లేదు. ఓకే.
ఓకే, హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మేము food challenge చేస్తున్నాం, వైట్ రైస్ చికెను. సో ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం, ఓకేనా?
ఫస్ట్
ఎక్తాయి హను హను జల్లా ఫోటో ఫోటోకు ఫోజు. మా మామయ్య, మా అక్క. స్టార్ట్.
ఉల్లి నా ఫేవరెట్.
ఓకేనా? కర్రీ బాగుందా?
టేస్ట్ చేయాలి ఇంకా.
గట్టిగా మాట్లాడండి, అందులో వినబడాలి. మైక్ పెట్టలే కదా. ఈ టైంలో ఎవ్వరు రావద్దు దేవుడా, నా మిషన్ గురించి ఎవ్వరు రావద్దు ప్లీజ్. మా మామయ్యకి ఈ రైస్ ఒక లెక్కే కాదు, సగం యాట తినేస్తాడు. కొని బై.
బాగుంది. ముక్కలు మెత్తగా ఉడికినాయి. గిన్నెలో వండినావా, కుక్కర్లో వండినావా?
గిన్నె.
బాగానే ఉంది మరి పీసు.
గెలిచిన వాళ్ళకి ఏంటిది మనం అనుకోలేదు.
దశగొని
ఎవరు గెలిస్తే వాళ్ళు డ్రెస్ కొనియాలి, ఓకేనా?
మొత్తం తినాలా, ఫాస్ట్గా తినాలా?
నువ్వు నువ్వు అందరికంటే ఫస్ట్ తింటే నువ్వు వెయ్యి రూపాయలు ఇవ్వాలి నాకు.
అట్లా కాదు పిల్ల, ఫాస్ట్గా తినాలా?
ఫాస్ట్గా తినాలి, ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు గెలిచినట్టు.
చెప్పు మరి. కుమ్ముతా. ఉమ్, ఉమ్, ఆ.
ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకు గిఫ్ట్ ఇవ్వాలి, అంతే కదా?
ఈ ట్విస్ట్ నాకు చెప్పలే ముందు. ఆ.
ఎవరు గెలిస్తే వాళ్ళకి అబ్ తూ ఫస్ట్ ఖాలస్ కలే మన హంబాయితోనే డ్రెస్ దరావును, ఓకేగా?
ఉమ్, ఉమ్,
మా ఫస్ట్ ఖాలు కలే తూ మన డ్రెస్ దరావును.
ఉమ్. అయితే నేను తింటా ఫాస్ట్గా.
ఇంత అన్నం పడుతుందా నాకు? మార్నింగ్ తినకుంటే బాగుండు కదా.
నేను తినలే.
నేను తిన్నా కొంచెం ఉసిరికాయ పచ్చడితో కొంచెం తిని బయటికి వెళ్ళా.
బాగా ఉసిరికాయ పచ్చడా.
వెళ్ళదు. నెక్స్ట్ టైం ఓన్లీ లెగ్ పీసులు challenge చేద్దాం,
ఉమ్,
రైస్ కాకుండా.
ఉమ్.
రికార్డ్ అవుతుందా? అబ్బో త్రీ మినిట్స్.
చికెన్ అంతా చిత్త చిత్త కొట్టిండ్రు.
బాగా ఉడికేసింది.
బోన్స్ కూడా కొట్టిండ్రు వాళ్ళు, ఊడ్చినట్టున్నారు.
అవును.
చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి.
నీ ఏజ్ ఎంత ఇప్పుడు మామయ్య? డెబ్బై ఉంటాయా? డెబ్బై ఐదా? డెబ్బై ఐదా? డెబ్బై మూడా? డెబ్బై ఐదు. నువ్వు నీ చిన్నప్పుడు, నువ్వు పుట్టినప్పుడు ఎవరు సీఎం ఉండే అప్పుడు?
ఖమ్మం ఖమ్మం జగ జగ ఎగరా.
జలగాం వెంకట్రావు, ఆంధ్ర ఆంధ్ర.
జలగం వెంకట్రావు. అప్పుడు ఆయన సీఎమా?
ఓ నిన్న గ్రూప్ టూ క్వశ్చన్ ఇది.
అవునా?
నేను ఆ పేరు తెలియదు, ఎక్కడ రాలేదు కదా అని క్వశ్చన్ రైట్ పెట్టినా.
నువ్వు పుట్టినప్పుడు కరెంట్ ఉండేనా లేదా?
కరెంట్ కూడా లేదట.
మరి ఎట్లా, దీపాలా?
కాయకచ్చా
దీపాలే.
దీపాలేనట.
అప్పుడు ఇప్పుడు నీ చిన్నప్పుడు అన్నం తినేటోళ్ళ? అప్పుడు ఏం తినేటోళ్ళు? ఇప్పుడు
కాంగ్రెస్ రాక జనా,
ఫస్ట్ కాంగ్రెస్.
కాంగ్రెస్ రాలేదా? కాంగ్రెస్ లేదట అక్కడ.
అయితే ఇప్పుడు చిన్నప్పుడు ఇప్పుడు ఇట్నే అన్నం తినేదా మీరు? అప్పుడు ఏం తినే ఏం తినేది? కొంచెం అన్నం ఇంకా
వాళ్ళు
గట్ గట్క గట్క తినేదా
గటక అంటే జొన్న జావ,
అప్పుడు? అప్పుడు మీరు కూరలు వండేటోళ్ళ? కూరలు,
బాజీ,
బాజీ
ఆకుకూరలు, తోటకూర, చుక్కకూర,
ఆకుకూరలు. ఇంకా అంతేనా?
బచ్చల బచ్చల అది గంగబాయల కూర, జొన్న రొట్టె గంగబాయల కూర.
ఊనికేదా ఊనికేదా ఉజికాయం పుంచా. మరి మీరు ఫస్ట్ కరెంట్ ఎప్పుడు వచ్చింది? ఆ కరెంట్ వచ్చినప్పుడు నువ్వు ఎంత ఉండే అప్పుడు?
పిండింది
పెళ్ళి అయిపోయింది.
డెబ్బై రెండు డెబ్బై
డెబ్బై
డెబ్బై పెట్టి పెళ్లి చేసిన.
డెబ్బై ఐదులో పెళ్ళయింది.
దేవుడా,
పెళ్ళైనాక ఎన్నేళ్ళ కరెంట్ వచ్చింది?
పెళ్ళైనాక కాదే, ఏ ఏజ్లో పెళ్లి చేసుకున్నావు మావా అని అడుగు.
ఏ ఏజ్లో పెళ్ళి చేసుకున్నావు?
ఇరవై ఇరవై
ఇరవై ఇరవై అంటే డెబ్బై, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నీకు పెళ్ళయిందంటే అరవై ఐదు, యాభై ఐదులో నువ్వు పుట్టినావు.
యాభై
అంటే స్వాతంత్రం వచ్చింది కదా.
ఉమ్.
ఎగ్జామ్ సెంటర్కి మా మామయ్యని తీసుకొని పోయినా మంచిగా అడిగి రాసుకునేదాన్ని. ఇట్లా క్వశ్చన్ బ్యాంక్ పెట్టుకొని ఊరంతా ఎత్తుకుతాడు.
మీరు టీవీ ఎప్పుడు తీసుకున్నారు?
అప్పుడు అన్ని బ్లాక్ అండ్ వైట్ టీవీలే కదా. నాది అయిపోయింది,
పీసులు తినలే.
మొత్తం అయిపోయింది.
అయితే నువ్వు ఫస్ట్ మా అత్తతో నీకు పెళ్ళైనాక ఫస్ట్ ఏ సినిమా చూసినావు? ఏ హీరో సినిమా చూసినావు
క్వశ్చన్
తెలుగు
తెలియదా? అప్పుడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు వీళ్ళు ఎక్కుండే,
శోభన్ బాబు. ఎస్,
గుర్తుకులేదా? సినిమాకి తీసుకుపోయినావా అసలు మా అత్తను? తీసుకోపోలే, తీసుకోపోలేదంట.
అప్పుడు ఇక్కడ సినిమా థియేటర్లు ఉన్నాయా లేవో?
సరే మరి టీవీలో ఫస్ట్ ఏం చూసిళ్ళు మీరు?
థియేటర్లు లేవు కానీ అవి తెరలు ఉంటాయి కదా, తెరలు తెరల మీద చూడలే, తెరలు పెడతారుగా, పెట్టలేదా?
సేగ్ జాగ్ బ్యాసన్
మనది.
కానీ మనం చేయి ఏం తెలియదట టీవీల గురించి.
మర్చిపోయినట్టున్నాడు.
సరే మరే నీకు ఎంతమంది లవర్లు? నవలేరి నవలేరి ఎంతమంది నవలేరీలు? నాకు తెలుసు నీకు మస్తు మంది తండాలలో మస్తు మంది నవలేరీలు ఉన్నాయంట, నాకు డోగ్రి చెప్పింది.
నువ్వు ఆగే. క్రేజీ.
పదున్నరా? ఇరవయా?
త్రీ
కదా లెక్క చెప్పు కదా అంతే.
ముగ్గురు.
కేను వదలను, చెప్పే వరకు వదలను. మా అత్త కూడా లేదు, చెప్పేం కాదు
పాపు
చెప్పు. కా పదియా? ఐదా?
వేరే టాపిక్ దియ్యే.
ఐదంట. ఐదేనా? నాకు మరి లిస్ట్ ఎక్కువే చెప్పింది మా అత్త.
ఆడోళ్ళకి ఒకటి చెప్తే రెండు అంటారు,
ఇప్పుడు బతుకున్నారా వాళ్ళు?
రెండు అంటే నాలుగు చెప్తారు.
బతికే ఉన్నారా లేడీస్? మా మామయ్యకు ఐదుగురు లవర్లు.
ఏబా
పేరు చెప్తావా? వద్దులే, ముసలోళ్ళ ఇల్లు గొడవలు అవుతాయి కదా. నాది అయిపోయింది.
వస్తాయి వస్తాయి పద్మావతే ఊరుకొస్తుంది ఇక.
ఫస్ట్ ఇప్పుడు మా అత్తని పెళ్లి చేసుకో ముందు లవ్ చేసినావా ఎవరినన్నా? విత్తత్తున్నప్పుడు
లేదు లేదు.
మా అత్తని పెళ్లి చేసుకున్నాక స్టార్ట్ చేసినావా ఎఫ్ఐఆర్లు?
అప్పట్లో అప్పట్లో చాలా ఉండే, ఇప్పుడే లైట్గా ఉన్నాయి.
మొహమాట పడతాండు. నాది అయిపోయింది. Finish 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 finish.
మొత్తం తిన్నది తెలుసా, ఒకటే ముక్క.
నేను గెలిచిన. ఇప్పుడు మీరిద్దరు నాకు షెరి వేయాలి.
నాకు ఇన్ని ఇన్ని పెట్టింది, అంత లేదు
టూ థౌజండ్ ఏనో ఓకేగా? Bye two thousand.
అంత లేదు. ఇగో నాకు ఇన్ని పీసులు పెట్టింది, ఆ బొక్కలు కూడా ఎన్ని ఉన్నాయి.
లేదు లేదు, సరి సమానం కర్రీ, ముగ్గురికి సరి సమానం. నిజం
ఒప్పుకోను,
నిజం బాయ్,
అబద్ధం.
నిజం.
మళ్ళీ పెట్టుకుని తిందాం.
అబ్బో ఇక పట్టదు, ఇప్పటికే బిర్రైంది పొట్ట. నేను గెలిచినా నేను గెలిచినా.
అయితే నీ పైసలు నువ్వే ఉంచుకో.
అంతకుముందు ఫోర్ మినిట్స్ కదా, ఇది సిక్స్ అంటే లెవెన్ ట్వెల్వ్ మినిట్స్లో తిన్నాం. గ్రేటే. డోక్రా మెల్లగా ఖారో సార్.
కాదా
ఇంకా ఇంకేం అడుగుదాం క్వశ్చను?
అయిపోయి ఇంకేముంది, మూతి మండుతుంది.
నీకు నలుగురు అమ్మాయిలు కదా, నలుగురు అమ్మాయిలు పుట్టిల్లని మా అత్తని బాగా కొట్టినావు కదా, కొడుకు పుట్టట్లేదు కొడుకు పుట్టట్లేదని ఏ కొట్టిండు, బాగా కొట్టినావు కదా.
కొట్టలేదట కొట్టలేదట
అరే ఒప్పుకో, నిన్ను ఎవరు ఏమనరు, బాగా కొట్టినావు కదా.
పాపం.
ఇక నలుగురు బిడ్డలు పుట్టినాక ఇక నీకు కొడుకులు పుట్టట్లేదని ఇంకో పెళ్ళాం చేసుకుందామని నువ్వు పెళ్లి చూపులకు పోయినావంట కదా. మా అత్త బాయిలో దూకలే,
సోనియా
నాకు తెలుసు. అప్పుడు ఏ ఊరు పిల్లని చూద్దామని పోయినావు?
లేదు లేదు.
ఏ చెప్పు, ఎవరు పోలీసులు ఏం పట్టుకపోరు నిన్ను, ఉట్టిగానే అడుగుతానా ముచ్చట్లు. ఏ ఏ ఊరు పిల్లని చూడ్డానికి పోయినావు చెప్పు. అబ్బా కేదా మామా చెప్పవా ప్లీజ్ ప్లీజ్?
నా పీసులు అన్నీ అయిపోయినాయే.
నాయి కూడా అయిపోయినా. చెప్పు ఏ ఊరు పిల్ల చెప్పు, ఏ తండా పిల్లని చూడ్డానికి పోయినావు అప్పుడు? తొర్రూరు పక్కకేనా? తొర్రూరు పక్కకేనా? ఏ ఏ ఊరు చెప్పు.
హా?
ఎవరు?
అబ్బా నేను కనుక్కోనా మరే? చెప్పు. నువ్వు అప్పుడు పెళ్లి చూపులకని పెళ్లి చూపులకు పోతే మా అత్తేమో ఇంకో పెళ్ళాన్ని చేసుకుంటే నేను చచ్చిపోతా అని పోయి బావిలో దూకింది. అప్పుడు తీసిల్లు, పంచాయతీ చేసిల్లు. సంవత్సరం లోపు కొడుకు పుట్టకుంటే ఇంకో పెళ్ళాన్ని చేపిస్తామని బాండ్ పేపర్ రాసిల్లు, తీర్మానం. సంవత్సరం లోపు మా ఆయన పుట్టిండు. మా ఆయన పుట్టి వాళ్ళ అమ్మను కాపాడుకున్నాడు. ఆ తర్వాత ఇంకో కొడుకు పుట్టిండు. నాకు తెలుసు. చెప్పు, ఏ ఊరు పిల్లను పోయినావు పెళ్లి చూపులకు? నువ్వు చెప్పే వరకు నేను వదిలిపెట్టను.
మీ అత్తమ్మ పూజలు చేసింది కాబట్టి ఇద్దరు పుట్టిర్రు.
అట్లా చెప్పు.
అందుకే మీ ఆయన పేరు దేవుడి
పెళ్లి చూపులకు ఏ ఊరికి పోయినావు చెప్పే.
దేవుడి పేరు పెట్టుకున్నారు.
కాయమే నీకేదా ఉట్టి వీడియోస్ చెప్పవా ప్లీజ్?
ఏ విషయం కూడా అట్లా దాసరు.
ఈ ఏజ్లో కూడా దాచి పెడతావా? డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా ఇప్పుడు కూడా సీక్రెట్సా?
ఇక అప్పుడు ఏంటంటే
అవును. చెప్పవా ప్లీజ్? చెప్తే ఇంకొంచెం చికెన్ పెడతా.
ఏమొద్దు,
చెప్పు. నువ్వు చెప్పే వరకు నేను వదిలిపెట్టాను. నేను వెనకాలే బొంగరం లాగా తిరుగుతా. ఏ ఊరు పిల్ల, తొర్రూరు చుట్టుపక్కల నా ఏ తండా ఏ తండాకు నువ్వు పెళ్లి చూపులకు పోయినావు? చెప్పు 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 చెప్పు.
సిగ్గుపడతాడు కావచ్చు.
సిగ్గనిపిస్తుందా?
I sweet memories.
చెప్పవా? ప్రామిస్ చేయించుకుందా ఎవరికి చెప్పొద్దని?
గాడ్ ప్రామిస్. కట్ట మీద మైసమ్మ మీద పట్టు.
చెప్పు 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 ప్లీజ్. అబ్బా కేదా మామా,
కొంచెం.
అరే పెళ్లి చూపులేని గొక్కునస్గా మేము గోకుతో పాకు తిరుగుతుండాగా. వామ్మో చెప్పు రాదు. నేను మా ఆయనకు ఫోన్ చేసి అడగనా? చెప్తాడు. చెప్పనా?
ఓటికాయ బాల ఊహించుకొని జన.
అవును కదా. ఆహా, అంటే వీళ్ళందరికీ స్టోరీలు తెలుసు.
ఓహో,
అట్లా నేను పెద్దక్కనైనా ఫోన్ చేసి అడుగుతా, కంసెల్లి అక్కని ఫోన్ చేసి అడుగుతా, నాకు చెప్తుంది.
నెక్స్ట్ ట్విస్ట్ పోయిందా లేదా కామెంట్.
అడగనా? మా మామయ్య ఏ ఊరుకు పెళ్లి చూపులకు పోయిండో మీకు తెలవాలనుకుంటే నెక్స్ట్ వీడియో చూడండి, ఓకేనా?
పోయిండు.
సస్పెన్స్ తోటి బాయ్. ముగ్గురు ఇట్లా నేనే గెలిచిన. I am the win, I am the win.
ముచ్చట్లలో పెట్టి.
Okay, next chicken leg piece challenge చేద్దాం.
ఓకే,
ఎప్పుడు? రేపే చేద్దాం, మళ్ళీ ఎల్లుండి గురువారం నేను తినా.
యాక్చువల్గా నాది అయిపోయింది. ముచ్చట్లలో పడి మర్చిపోయినా. అది మంచిగా టక్క టక్క తిన్నది.
చెప్పవా?
ఏగి దేరా.
సరే బాయ్.